ముందుగా మనకి తోటకూర వేపుడు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, పప్పుల పొడి రెడీ చేసుకుందాం. ఫస్ట్ నేనైతే ముందుగా పల్లీలు వేపుకుంటున్నాను. పల్లీలు అయితే వేగిపోయాయి. ఇప్పుడు చాటలేకి తీస్తున్నాను. పల్లీలు వేపుకున్నాం కదా, పొట్టు తీసుకున్నాను. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం పొడి వేసుకున్నాను. ఇది ఒకసారి మిక్సీ పట్టేద్దాం. మిక్సీ అయితే పట్టేసాను కదా. పొట్టు తీసుకున్న వెల్లుల్లి వేసేస్తున్నాను ఒక రెబ్బ. మనకైతే పల్లీల పొడి రెడీ అయిపోయింది. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే మనం కళాయి పెట్టేసుకున్నాం. ఒక 2 స్పూన్లు నూనె వేసుకుంటున్నాను. నూనె వేడవ్వాలి. నూనె అయితే వేడైపోయింది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు, అలాగే టమోటా ఒకటి. ఇవన్నీ కొద్దిగా మగ్గాలి బాగా. టమాటా ఉల్లిపాయ వేసినాము కదా, అవి కొద్దిగా మగ్గగానే తోటకూర వేసేసుకుందాం. ఇప్పుడైతే నేను 4 కట్టలు తోటకూర తీసుకున్నాను, ఇందులోకి వేసేస్తున్నాను. మట్టి బాగా ఉంటుంది, బాగా కడుక్కోవాలి ఒక 2-3 సార్లు. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. తోటకూర అంతా మగ్గిపోయింది, ఇంకా కొంచెం మగ్గనిద్దాం. మీ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన channel name Raghava Lakshmi, please support చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాం ఆకుకూర అయితే. ఇప్పుడైతే మన తోటకూర అంతా మగ్గిపోయింది. ఇందులోకి పల్లీల పొడి వేసేసుకుందాం. ఒక 3 స్పూన్లు పల్లీల పౌడర్ అయితే వేసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం.
పల్లీల పౌడర్ వేసుకున్నాం కదా, ఒక 2 నిమిషాలు వదిలేద్దాం మూత పెట్టుకొని. ఇప్పుడైతే మన తోటకూర వేపుడు అయిపోయింది. ఇంకా దీన్ని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే బౌల్లోకి తీసుకుందాం. చూడండి ఎంత టేస్టీగా ఉండే తోటకూర వేపుడైతే రెడీ అయిపోయింది. మీరైతే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుసుకుందాం.